To S S C Media One channel.
Hi hello welcome to S S Media One channel. Election selections గోలా అయిపోయింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాలన మొదలైంది. ప్రజలు టీఆర్ఎస్ వ్యతిరేకతతో కాంగ్రెస్ని ఎంచుకున్నారు. మరి కాంగ్రెస్ పాలన ఎలా ఉండబోతుందో చూడాలి. ఎవరూ ఊహించని విధంగా కాంగ్రెస్ గెలవడం, సీఎం ఎంపిక, పరిపాలన ఇంత తొందరగా మొదలవుతుందని ఎవరూ ఊహించలేదు. రాహుల్ గాంధీ టీం ఈ విషయంలో సక్సెస్ అయిందని చెప్పవచ్చు. ప్రగతి భవన్లో మార్పులు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లాంటివి చాలా స్పీడ్గా ప్రజల ముందుకు వచ్చాయి. గతంలో ఫుల్ మెజారిటీ వచ్చినా కూడా కేసీఆర్ శాఖల కేటాయింపు నాలుగు నెలల టైం పట్టింది. కాంగ్రెస్ ఈ స్పీడును కంటిన్యూ చేస్తుందా చూడాలి. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చాలా సాధారణ వ్యక్తిగా ప్రజల ముందుకు అందుబాటులో ఉన్నారు. ఈ ప్రభుత్వంలో మొదటి విస్తరణలోనే మహిళలకు మంత్రి పదవులు ఇవ్వడం గమనించదగ్గ విషయం. కాంగ్రెస్లో వర్గాలు, కుమ్ములాటలు ఉంటాయని చెబుతారు. కానీ ఇవన్నీ లేకుండా ఐక్యతతో ఉండడం ఒకింత ఆశ్చర్యమే. ప్రజలు కోరుకునే విధంగా ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకునే నాయకులుగా ఉంటారో లేదో చూడాలి. ప్రస్తుతానికి కాంగ్రెస్ స్పీడ్కి మిగతా పార్టీలకు ఛాన్స్ లేదనే చెప్పాలి. నిరుద్యోగ సమస్య, రైతుల సమస్యలు, ప్రాజెక్టుల కుంభకోణాలు ఎలా అధిగమిస్తారో వేచి చూడాల్సిందే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.